Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్ని అయితే తెలుసుకుందాం. ఖాళీలు భర్తీ చేసేది ఎప్పుడో అంటూ ఇచ్చారు మనకు దిశ పేపర్లో అయితే. ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో పని భారం, డిటిసి మూడు, ఆర్టీఓలు నాలుగు, ఎంవీఐలు నాలుగు, ఏఎంవిఐలు నూట పదమూడు ఖాళీ పోస్టులు ఖాళీ అంటూ ఇచ్చారు. పట్టించుకొని గత ప్రభుత్వం అంటూ కూడా తెలిపారనమాట. సో దీని గురించి అయితే చూద్దాము. తెలంగాణ రాష్ట్రానికి ఆదాయం వచ్చే శాఖల్లో ఒకటి రాష్ట్ర ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్. ఈ శాఖను గత బీఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకోలేదనే విమర్శలు ఉన్నాయి. ఖాళీల లిస్టును పంపిన భర్తీపై నిర్లక్ష్యంగానే వ్యవహరించారనే ఆరోపణలు ఉన్నాయి. మరోవైపు ఉద్యోగులకు అదనపు బాధ్యతలు అప్పగించడం, పనిభారం పెరగడంతో ప్రభుత్వానికి పనిభారం పెంచడంతో ప్రభుత్వానికి ఉద్యోగులు మొరపెట్టుకున్నట్లు సమాచారం. ఇదిలా ఉంటే సిబ్బంది కొరత లేదని కొందరు ఉన్నతాధికారులు ప్రయత్నించినట్లు ఆరోపణలు ఉన్నాయి అంటూ కూడా ఇచ్చారు. ఇక రాష్ట్ర ప్రధాన కార్యాలయంతో పాటు నల్గొండ, ఆదిలాబాద్లో ట్రాన్స్పోర్ట్ కమిషనర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఎస్టీఏలో డిటీసీగా ఉన్న ప్రవీణ్ రావుకు జేటీసీగా ప్రమోషన్ ఇవ్వడంతో ఆ ఆ పోస్టు కూడా ఖాళీ అయింది. మంచిర్యాల, గద్వాల, కామారెడ్డి, కొత్తగూడెం జిల్లాలో ఆర్టీఓ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఎంవీఐ నాలుగు, ఏ ఏఎంవిఐ నూట పదమూడు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అయితే అధికారులు మాత్రం ప్రభుత్వానికి నివేదిక పంపామని పేర్కొంటున్నారు. కాగా ఇందులో కొన్ని ఉద్యోగాల భర్తీకి రాత పరీక్ష నిర్వహించారని, కోర్టు కేసులతో అవి నిలిచిపోయాయని సమాచారం. వీటి భర్తీకి త్వరలోనే గ్రీన్ సిగ్నల్ వస్తుందని భావిస్తున్నట్లు అధికారులు చెబుతున్నారు అంటూ ఇచ్చారనమాట. ఇక రాష్ట్రంలో పద్నాలుగు చెక్ పోస్టులు ఉండగా అన్నింటిలోనూ సిబ్బంది కొరత ఉన్నది. పాల్వంచ చెక్ పోస్టులో ఐదుగురు సిబ్బంది ఉండాల్సి ఉండగా ఒకరు, ఆదిలాబాద్ చెక్ పోస్టులో పన్నెండు మందికి ఎనిమిది మంది మాత్రమే ఉన్నారు. వాంకిడి, కామారెడ్డి, మద్నూరు, సాలూరు, కల్లూరు, అశ్వారావుపేట ఇలా మిగిలిన చెక్ పోస్టుల్లోనూ సిబ్బంది తక్కువగా ఉండడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పనిభారం ఎక్కువ అవుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం స్పందించి సిబ్బందిని నియమించాలని ఉద్యోగులు విజ్ఞప్తి చేస్తున్నారు అంటూ సో ఈ విధంగా అయితే వచ్చిందనమాట. ఖాళీలు భర్తీ చేసేది ఎప్పుడు అంటూ సో ఈ విధంగా అయితే రావడం జరిగింది.